నేను 3 దినములు, 3 దినముల గురించి చెప్తాను చెప్పిన, అంతేనా కదా? ఎన్ని దినముల గురించి? 3 దినముల గురించి ఈరోజు చెప్తున్నా. దేవుడు యేసుక్రీస్తు ఏమన్నాడంటే, ఒక సందర్భంలో ఒకసారి ఒక మాట మాట్లాడిండు. ఏమని మాట్లాడిండంటే, మంచిగా వినాలి ఈరోజు వాక్యాన్ని, చాలామంది మంచిగా వినాలి. ఎందుకంటే వాక్యం వినకనే క్రైస్తవులు చెడిపోతున్నారు. ఏం చేస్తున్నారు? వాక్యం వినకనే, వాక్యమును సరిగ్గా అర్థం చేసుకోకనే, ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోకుండానే అందుకనే పోతున్నారు. కనుక మన వాక్యంలోకి సరిగ్గా వెళదాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రెండు చేతుల పైకి హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చేసిన మేలులను అందరూ మర్చిపోతున్నారు, అవునా కదా? అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ముందే మర్మములు మనకు తెలియపరిచినాడు, బైబిల్లో పెట్టాడు, కానీ దాన్ని మనం గ్రహించట్లేదు. ఏం చేస్తలేము?
గ్రహించడం లేదు.
గ్రహింపులోనికి రావటం లేదు. అందుకనే ఒక సందర్భంలో అంటాడు, దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఈ దేవాలయాన్ని పడగొట్టిన ఎడల నేను 3 దినంలో దీన్ని లేపుతా.
లేపుతా.
ఆయన ఏ దేవాలయం గురించి మాట్లాడుతున్నాడు? గుడి గురించి మాట్లాడట్లేదు.
ఆయన
ఆయన ముందుగానే ఆయన దేహాలయం గురించి చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దేహాలయం గురించి చెప్తున్నాడు. పునరుత్థానుడైన క్రీస్తు ఆయన పునరుత్థానం కాకముందుకు ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, ఈ దేహాలయాన్ని చూసుకున్నాం ఒకసారి బైబిల్లో చూసుకున్నాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనం చూడాలి. యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనము. యేసు
యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి,
మైక్లో చదువు. ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినముల్లో
3 దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పెను.
దానిని లేపుదునని వారితో చెప్పెను. ప్రార్థించుకున్నాం. అందరి తలలు వంచాలి. ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, నీకు వేలాది కోట్ల వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. 3 దినముల గురించి మేము ధ్యానించుచుండగా లోతైన మర్మములు మా నుండి తెలియపరచమని వేడుకుంటున్నాం తండ్రి. వీరికి కూడా వినగల చెవులు, గ్రహించగల మనసును మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ ఆత్మచేత అందరిని నింపమని, స్వాధీనపరచుకోమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మార్నింగ్ లేచిన కాంచి వాక్యం చదువుతుంటే నాలో ఒక భయం కలుగుతున్నది. ఏం కలుగుతున్నది? భయం కలుగుతున్నది. దేవుడు అంటే చాలా మందికి ఏంటంటే భయం లేదు. చాలా మందికి భక్తి ఉన్నది కానీ భయం మాత్రము లేదు. అందుకని ఏమంటున్నాడంటే, ఏ దేవాలయం గురించి మాట్లాడుతున్నాడంటే 21వ వచనం చదవండి. ఇదే 2:21.
అయితే ఆయన తన శరీరమును
అయితే ఆయన తన శరీరమును దేవాలయం గూర్చి, అబ్బా దేని గురించి చెప్తున్నాడట ఆయన?
దేవాలయము గూర్చి ఈ మాట చెప్పెను.
అందరు నన్ను నమ్మకం చూడాలి, బైబిల్ చదివిన తర్వాత చూడండి ఏం చెప్పాడు. ఆయన ఈ శరీరం గురించి, ఆయన శరీరాన్ని గూర్చి చెప్తున్నాడు, అవునా కదా?
ఆయన శరీరాన్ని గురించి, ఈ దేవాలయాన్ని మీరు పడగొట్టండి, నేను 3 దినములో లేపుతా.
లేపుతాను.
అంటే 3 దినములు అంటే చాలా మందికి తెలియదు, కానీ దేవుని దృష్టిలో నాట 1000 సంవత్సరములు ఒక దినం. ఎన్ని సంవత్సరాలు?
1000 సంవత్సరంలో ఒక దినం.
1000 సంవత్సరములు ఒక దినం.
ఒక దినం.
ఎందుకు ఈ మాట అంటున్నాడంటే కీర్తనకారుడు ఒక మాట చెప్తున్నాడు. 94లో ఒక మాట ఉంటుంది చూడండి. పాత నిబంధనల మొదటి నుండే వాళ్ళకు దేవుడు బయలుపరుచుకుంటున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే 94 ఒకసారి త్వర త్వరగా తీయాలి, త్వర త్వరగా తీయాలి. 94 చదవండి. 94 కీర్తన, దావీదు రాసిన కీర్తనలో 90వ అధ్యాయము 4వ వచనం. నేనే తీస్తున్నాను.
4
90 అధ్యాయమే దొరకలేదా మీకు? నీ దృష్టికి 1000 సంవత్సరములు గడిచినను నిన్నటి వలెనున్నవి, రాత్రి అందు ఒక జాము వలె ఉన్నది. ఏమంటున్నాడు దావీదు రాసిన కీర్తన? తీసారా? తీసారా? ఏమంటున్నాడు? కీర్తన గ్రంథమే లేదా? 90 అధ్యాయం, 90 అంటే 90. ఆ 4వ వచనం చూడు ఏమంటున్నది?
నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన
ఏందంట?
1000 సంవత్సరములు
ఆయన దృష్టికి 1000 సంవత్సరములు గతించిన
నిన్నటి వలె నున్నవి.
నిన్నటి వలె ఉన్నది. అంటే ఒక రోజు మాత్రమే ఉన్నది. అందుకనే దేవుడు అంటున్నాడు, ఆ మర్మాన్ని ముందే తెలియపరిచినాడు, ఈ దేవాలయాన్ని మీరు పడగొట్టండి, 3 దినంలో నేను మరలా లేపుతా. అంటే నేను మళ్ళీ ఈ భూమి మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఈ సృష్టించిన ఈ భూమిని, ఈ సృష్టించిన ఈ ప్రజలను వేలడానికి మరి ఒక్కసారి వస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి వచ్చిన రెండో మారు వస్తా. హల్లెలూయా. అర్థమవుతుందా?
హల్లెలూయా.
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 అర్థమవుతుందా? అర్థమైతలేదా?
అర్థమవుతుంది.
నేను ఒకసారి వచ్చాను, ఇక రెండోసారి కూడా రావడానికి సమయం ఉన్నది కనుక ఆ రాబోయే దినము గురించి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? ఒక దినము 1000 సంవత్సరములు. మంచిగా అర్థం చేసుకోవాలి లెక్కలు. దేవుడు అట మంచి మ్యాథమెటిక్స్ అట. ఏంది? దేవుడు ఎవరు? మంచి మ్యాథమెటిక్స్ అట దేవుడు. చాలా మందికి తెలియదు ఏంటంటే, తర్వాత ఒక విషయాన్ని నేను తర్వాత చెప్తుంటాట, దేవుడు ఏ విధంగా లెక్కలు వేస్తాడు అన్నది విషయాన్ని చెప్తా. కానీ ఇప్పుడు అది కాదు, కానీ 3 దినముల గురించి మాట్లాడుతున్నాం. ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక దినము 1000 సంవత్సరం. అలా చూసుకుంటే 3 దినములు, 3 దినముల తిరిగి లేచిండు అంటే 3000 సంవత్సరములు. అవునా కదా? ఆయన దృష్టిలో ఏంది? మన దృష్టిలో 3000 సంవత్సరాలు అయితే ఆయన దృష్టిలో 3 రోజులు. 1000 సంవత్సరాలు మన దృష్టిలో అయితే ఆయన దృష్టిలో ఒక దినము. అది ఇదే కీర్తనకారుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, కొంచెం అట మన దినాన్ని మెత్తడి చేసినాడు. 39:5లో ఉంటుంది ఇదే కీర్తనలో. 39:5లో ఏమంటారు అంటే, దేవుడు దినాన్ని మనుషులకు మెత్తడి చేసినాడు. అంటే దేవునికి గింత ఎంత?
పెట్టాడు.
1000 దినములు ఎంత?
ఇంత.
అర్థమవుతుందా?
నా దినములు పరిమాణము
చదవము గట్టిగా.
నా దినముల పరిమాణము
నా దినముల పరిమాణము
నీవు బెత్తడంత చేసి ఉన్నావు.
ఎంత చేసిండట?
బెత్తడంత.
బెత్తడంతా చేసిండాడట. అందుకనే 1000 ఏళ్ళు మనం బతకలేము. బతికేది ఎంత? అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో. అందుకనే తరతరములకు నీవే మా దేవుడవు. అవునా కదా? అనడా లేదా? అనలేదంటారేమో. అన్నాడా లేదా?
అన్నాడు.
ఈ మాట ఎవరన్నారు తెలుసా? యుగ యుగములకు తరతరములకు మోషే అంటున్నాడు ఈ మాట. ఆ మోషే మాటని కీర్తనకారులు కూడా రాసినాడు, యుగ యుగములకు నీవే మా నివాస స్థలము. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ రోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే దినములు. అర్థమవుతుందా? ఇప్పుడు వాక్యంలోకి వెళ్ళిపోతాం. దినములు అనగానే దేవుడు ఏం చెప్తున్నా అంటే, ముందే ఆయన వచ్చినప్పుడు ప్రాఫెసీ ముందే చెప్తున్నాడు, మళ్ళీ 3 దినముల తర్వాత నేను తిరిగి లేస్తాను అని చెప్పి ఆ విధముగా లేచిండు. లేచి మానవులకు ఏం చేసిండంటే ఒక దినమును 1000 సంవత్సరాలుగా పెట్టిండు. హల్లెలూయా.
ఆమేన్.
ఏం చేసినాడు?
హల్లెలూయా.
1000 సంవత్సరములుగా పెట్టి ఆ మర్మమును రాసిపెట్టినాడు. అప్పటి వరకు ఏం చేయాలంటే సంఘము సిద్ధపడాలా. హల్లెలూయా. ఏం చేయాలా?
హల్లెలూయా. సిద్ధపడాలి.
సంఘము సిద్ధపడాలి. ఎందుకంటే ఆయన శరీరం అంటే ఏమిటంటే ఎఫెసీలో కరెక్ట్గా రాసి ఉంటుంది. 1:23లో ఒక మాట ఉంటుంది. ఏంటంటే ఎఫెసీలో సంఘం మాట. ఎవరు ఎవరు మరి ఈ దేహాలయం ఏమిటి? మొదట చదువు.
ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది.
అబ్బాబాబాబా, ఏంటంట? ఆ సంఘము అని ఆయన రాసిండు. అంటే ఇప్పుడు మన సంఘము ఏంది?
మన సంఘం.
మన సంఘము ఆయన శరీరమై ఉన్నది గనుక మనం ఏం చేయాలా?
ఆయన శరీరం
చదివినా,
సమస్తమును పూర్తిగా
సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని.
నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది.
అబ్బా బాబా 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 బాబా, ఏం చేయాలా మరి? మరి సమస్తము ఆయన మర్మమును నింపుతున్నామా లేదా? మరి తెలుసుకుంటున్నామా లేదా? మరి సంపూర్ణతలో ఉండాలి. ఏ విధంగా ఉండాలి?
సంపూర్ణ
సంపూర్ణతలో. చాలా మంది సంపూర్ణతకు రాదు. నేను ఎప్పుడు వాక్యం చెప్పినా కానీ ఏం చెప్పినా కానీ, నేను అందుకనే మొన్న 3 విషయాలు గుర్తు చేస్తున్నా. ఏం చెప్పినా? ప్రార్థన ఉండాలా? ఏం చెప్పినా? మర్చిపోయారా?
వాక్యం ఉండాలి, సాక్ష్యం ఉండాలి,
గదిలో ప్రార్థన ఉండాలా, హృదయంలో వాక్యం ఉండాలా, వీధిలో సాక్ష్యం ఉండాలి.
వీధిలో సాక్ష్యం ఉండాలి.
ఎంతమందికి సాక్ష్యం ఉన్నది? ఈ కాంచెలు మొదలు పెట్టుకోండి, సాక్ష్యాన్ని మొదలు పెట్టుకోవాలి. ఈ కాంచెలు సాక్ష్యాన్ని మనము కాపాడుకోవాలి. అందుకని ఏమంటున్నాడంటే శరీరం, సంఘములు ఏర్పడేది ఎందుకంటే ఆయన దినముల గురించి తెలుసుకోవడానికి, ఆయన సృష్టి గురించి తెలుసుకోవడానికి, ఆయన గురించి తెలుసుకోవడానికి, ఆయన గురించి తెలుసుకోవడానికి. కనుక నేను ఏమంటున్నా అంటే, మోషేకు ఆ 40 దినములు ఆ దేవుడు ఆ సృష్టి చేసిన విధానాన్ని మొత్తం చూపిస్తున్నా అంటే మోషేకు చూసి ఆయన పిచ్చి పట్టేసింది. హల్లెలూయా. ఏమైంది? పిచ్చి పట్టేసి ఆయన ఏమంటున్నంటే, ఇంత చేసినావు నువ్వు, నిన్ను ఒక్కసారి నేను చూడాలనుకుంటున్నా ప్రభు అని నేను చూడాలనుకుంటున్నా అంటే నువ్వు నన్ను చూస్తే తట్టుకోలేవు. అంటే ఆయనలో అంత శక్తి ఉన్నదన్నమాట, అంత బలం ఉన్నది ఆయనలో. చాలా మంది సూర్యుని చూసి మొక్కుతున్నారు కానీ ఆ సూర్యుడిని సృష్టించిన వాడిని చూసి మాత్రము మొక్కడానికి ఇష్టపడరు చాలా మంది. కొంతమంది ఆ సూర్యుడిని సృష్టించిన వాడిని మొక్కడానికి ఇష్టపడుతున్నారు కానీ దానిలో సగముగా ఉంటున్నాడు. అందుకని ఏమంటున్నాడంటే కీర్తన 84:10 ఉంటది, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది.
నీ ఆవరణంలో 1000 దినముల కంటే శ్రేష్టము, శ్రేష్టము.
ఒక దినం అంటే 24 రోజులు, 24 గంటలు, సారీ. ఒక దినం అంటే ఏంటి? మన లెక్కల ప్రకారం 24 గంటలు.
24.
24 గంటలు అయితే ఒక దినం. అంటే 24 గంటలు నువ్వు ఒక దినము దేవుని ఎదుట గడిపితే అది 1000 దినములతో శ్రేష్టమైనది. అంటే 1000 దినముల వరకు నీ తరతరముల వరకు దీవెన. అర్థమవుతుందా?
హల్లెలూయా.
1000 తరములు అంటే మనం చూసుకుంటే మామూలుగా లెక్కేసుకుంటే 60తో చూసుకున్నాం. ఒక మనిషి ఆయుష్కాలం 60 వేసుకొని చూసుకున్నాం అనుకో, 14 నుండి 16 తరములు వస్తుంది. ఎన్ని తరములు వస్తుంది? అర్థమవుతుందా? దావీదు నుండి యేసుక్రీస్తు వరకు 14 తరములు. మత్తయి సువార్తలు ఉంటాయి, తరములు ఉంటాయి. ఆ 14 నుండి 16 తరముల వరకు వస్తుంది. అది కూడా చాలా మర్మమే. తరములు ఎందుకు రాయబడినాయి దీంట్లో? అబ్రహాము నుండి తరములు ఎందుకు రాయబడినాయి? యేసుక్రీస్తు నుండి తరములు ఎందుకు రాయబడినాయి? అర్థమవుతుందా? ఎందుకంటే ఆయన దినాన్ని, ఒక దినాన్ని చేసిండు. ఆ దినము ఆయనకేందంట రేయి పగల్లాగానే కనబడుతుంది. 1000 దినములు ఏమో కనబడుతుంది? రేయి పగల్లాగా కనబడుతుంది. ఎక్కడన్నా మనం ఏదైనా కనిపెట్టుకొని చూడాలంటే ఒక గంట చూడాలంటేనే మనకు కష్టమవుతుంది, అవునా కదా? గంట సేపు చూస్తాం, 2 గంటలు చూస్తాం, తర్వాత మూడో గంట చూస్తాం, మా కళ్ళ కూడా నిలబడగలుగుతామరా? అర్థమవుతుందా? సౌండ్ తక్కువ వస్తుంది కదా. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అయితే ఇప్పుడు ఏమొస్తుంది కదా? అందుకే నేను ఏం చెప్తున్నానంటే దినములు బెత్తడి చేసి ఉన్నాడు కనుక ఈ దినములో ఏం చేయాలంటే సంఘము తెలుసుకోవలసిన విషయాలను తెలుసుకొని మనం ఆయన యొద్దకు పరిగెత్తాలి. హల్లెలూయా. ఈ విషయాలు ఎవరికి తెలియపరుస్తున్నాడంటే యూదులకు కాదు తెలియపరిచేది. దేవుడు ఏం చెప్తున్నాడంటే అన్యులకు తెలియపరుస్తున్నాడు. ఎవరికి తెలియపరుస్తున్నాడు? బైబిల్లో ఉన్నది ఒక కాడు ఉంటుంది చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 11:25 చూడండి, త్వర త్వరగా తీయండి, త్వర త్వరగా ముగించడానికి నేను ఇష్టపడతాను. 11:25.
సహోదరులారా, మీ దృష్టికి మీరే
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని అనుకోనట్లు
బుద్ధిమంతులని అనుకోకున్నట్లు ఈ మర్మము మీకు తెలుసుకొనిన గోరిచున్నాను.
ఈ మర్మము మీరు తెలుసుకొని కోరుచున్నారు.
అదేమనగా, అన్యజనుల ప్రవేశము
అదేమనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇజ్రాయేలుకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగింది.
సంపూర్ణ వరకు ఇశ్రాయేలుకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను.
వీళ్ళ దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు దేవుడు అని ఇజ్రాయెల్ అని చెప్తే ఎవరైనా నమ్ముతారా? ఇజ్రాయెల్ దేశంలో ఇంక యేసు ప్రభు నమ్మరు, ప్రవక్తగానే నమ్ముతారు. ముస్లింలు కూడా ఏమన్నా నమ్ముతారా? ప్రవక్తగానే నమ్ముతారు, అవునా కదా? కొద్దిమంది ఉన్నారు యేసుక్రీస్తు దేవుడు అని నమ్మరు. మరి యేసుక్రీస్తు అని దేవుడు అని నమ్మిన వారికి మాత్రమే రక్షణ. ఎందుకంటే నా ద్వారా, ఎవరి ద్వారా?
నా ద్వారా.
దేవుడు వాళ్ళకే కఠినం చేసిండట మనసును. దేవుడే చెప్తున్నాడు, అర్థమైందా? ఫరో హృదయాన్ని ఏ విధంగానైతే కఠినపరిచిండో ఇజ్రాయేల్ను విడిపించకుండా వీళ్ళ మనుషులు కూడా దేవుడే కఠినపరిచిండు తెలుసుకోవడానికి. అలాగే ఎవరు తెలుసుకోవాలి మరి? ఈ దినములు సృష్టించిన మనము తెలుసుకొని ఆయన దినముల కొరకు మనం పరిగెత్తాలి కనుక మనం, అందుకే నేను ఏం చెప్పినంటే పోయినసారి లాస్ట్ డేస్ లో ఉన్నాం. ఏమన్నా? చివరి రోజులలో ఉన్నాము కనుక, చివరి రోజుల్లో ఉన్నాము కనుక ఈ చివరి రోజుల్లో ఆయన మర్మమును తెలుసుకుంటే, మనం ఎప్పుడైతే ఆయన మర్మమును తెలుసుకుంటామో అప్పుడు ఏమవుతుందంటే ఆయన వచ్చే దినమున ఆయన మళ్ళీ పునరుత్థానుడై ఏ విధంగానైతే లేచిండో ఆ విధంగా లేచిన ఆ పునరుత్థానుడు వస్తుంటా అంటే ఆయనను ఎదుర్కోవడానికి వెళ్తా ఉంటాం. హల్లెలూయా. ఎందుకు ఈ విషయాన్ని దేవుడు ఎందుకు బయలుపరుస్తున్నాడు? చాలా మందికి ఇప్పుడే కాదు, పాస్టర్లకు కానీ ప్రవక్తలకు కానీ చాలా మంది ఈ దినం గురించి, లాస్ట్ డేస్ గురించి బోధిస్తున్నాడు. నేను చాలా దిక్కులో విన్నా. ఏమన్నా? Last days. ఎందుకంటే మనం అంతంలో ఉన్నాం. చాలా మంది తెలియదు. ఎందుకంటే 2000 సంవత్సరాలు గడిచినాయి, దేవుడు చెప్పిన 2 దినములు గడిచినాయి, మూడో దినంలో రన్నింగ్ లో ఉన్నాము. ఈ మూడో దినం ఎప్పుడు అంతమవుతుందో తెలియదు కనుక అందుకని దానియేలుకు ఈ మాట రాసి పెట్టినాడు ముందుగానే. చాలా మందికి తెలియదు ఏంటంటే దానియేలు ఒక దర్శనం చూస్తున్నాడు. నేను చెప్పాను 12వ అధ్యాయంలో మనం ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకుందాం. దానియేలు 12వ అధ్యాయము 11, 13 వచనాలు చూడండి. అక్కడ లెక్కలు రాసి ఉంటాయి. హల్లెలూయా. ఆయన లెక్కలతో ఉన్నాడు, గుర్తు పెట్టుకోండి. ఆయన ఏమేమి లెక్కలు చేస్తున్నాడు, ఏం కథ అన్నది ఆ లెక్కలతోనే అక్కడ మనకు రాయబడి ఉంటుంది. ఒకసారి చూడండి,
12.
12వ అధ్యాయం 11 నుండి చూడండి. దానియేలుకు ఎందుకంటే మరుగు చేసి పెడుతున్నాడు. దానియేలా, ఇది మరుగు చేసుకొని గుర్తు చేసుకొని ఉండు. చదవండి.
12, 11.
11 నుండి.
అనుదిన బలి నిలుపు చేయబడిన కాలం మొదలుకొని నాశనం కలుగజేయు హేయమైన దానిని నిలువబెట్టు వరకు 1290 దినములగును.
చదువుకుంటే ఎన్నట
1200 దినములు.
మంచిగా రాసి పెట్టుకోండి అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చదివినాను, ఇంకా చదువుతున్నాను.
1330 5 దినములు తాలుకొని కనిపెట్టుకుని వారు ధన్యులు.
బాబా బాబా బాబా, ఎన్ని దినములు కనిపెట్టుకుంటుండాలంట?
1335.
1333. అవి లెక్క వేసుకుంటే ఎన్ని అవుతుంది అంటే 2620 రోజులు అవుతుంది. ఎన్ని అవుతుంది? 2620 సంవత్సరములు అవుతుంది. ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరం? 2025వ సంవత్సరం, అవునా కదా? ఎన్ని సంవత్సరం? 2025. ఇంకెన్ని సంవత్సరాలు? తిప్పితే పోడితే 500 సంవత్సరాలు.
నీవు అంత్యము వరకు నిలకడగా
అర్థమైందా? అంటే ఆయనకు సగం దినం, మనకు 500 సంవత్సరాలు. అంటే లెక్కలు వేసుకున్నాం. ఇది నా లెక్కలు, అందరి లెక్కలు కాదు కానీ అన్ని చెప్పట్లేదు, కానీ నేను టూకీగా వేసిన లెక్కలు చెప్తున్నాను. ఆయనకు బయలుపరచుడు. ఎందుకంటే ఈ గ్రంథాన్ని 12:4లో ఉంటాడు. ఈ గ్రంథంలో ఉన్న మర్మమును నువ్వు ముద్రించి పెట్టవయ్యా, ఇప్పుడు ఎవరికి చెప్పకు, ఆ లాస్ట్ మూమెంట్ లో నేను తెలియపరిచే వారికి నేను తెలియపరుస్తూ ఉంటా. అర్థమవుతుందా? నేను ఎవరికి తెలియపరచాలనో వారికి నేను తెలియపరుస్తుంటా అంట. కనుక నీవు మాత్రము ఆ గ్రంథమును మాత్రం రాసి భద్రముగా పెట్టు. హల్లెలూయా. అంత్యకాలంలో ఉన్నామని తెలుసుకోవడానికి గల కారణం ఏంటంటే, కనుక మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఆయన దినములను మనం ఏం చేస్తున్నామంటే లెక్కిస్తూ ఉన్నాం. కాబట్టి దినములు చెడ్డవి కనుక సమయం పోనీయక సద్వినియోగం చేసుకోవాలి.
సద్వినియోగం చేసి.
సద్వినియోగం ఎప్పుడు చేసుకుంటున్నాము? ఆయన సన్నిధికి రావడానికే సమయం దొరకట్లేదు, ఆయన సన్నిధిలో ఉండడానికే సమయం దొరకట్లేదు. 2 గంటలు ఆయన సన్నిధిలో ఉండడానికే సమయం లేదు. హల్లెలూయా. ఇప్పటి నుండి 3 గంటల సమయాన్ని పెడుతున్నా నేను చర్చిలో. ఈ కంచెలు ఇంతకుముందు 2 గంటలే ఉండే, ఈ కంచెలు 3 గంటల సమయం ఉంటుంది. 3 గంటలు ఖచ్చితంగా ఆయన మందిరంలో ఉండాలి, ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే మీకు చాలా తెలియట్లేదు ఏంటంటే ఆయన దినములను, హవర్స్ను, ప్రతి దాన్ని లెక్క చెప్తాడు, లెక్క పెడుతుంటా అంటాడు. ఏం చేస్తా అంటాడు? ప్రతి గడియను లెక్కలేసుకుంటూ ఉంటా అంటాడు. ఆ లెక్కలతోనే నీకు ఆశీర్వాదం, ఆ లెక్కలతోనే నీకు దీవెన. అర్థమైందా? అడ్డదిడ్డంగా ఉంటాను, అడ్డదిడ్డంగా తిరుగుతాను, నా ఇష్టానుసారంగా జీవిస్తాను అంటే ఇక కుదరదు. అయిపోయింది ఆ కాలం. కృపాకాలం ఉంది, తిరగవలసిన కాలం అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చిన కాలం ఏంటంటే ఉగ్రత కాలమేగా. ఆయన ఉగ్రతనే, శ్రమనే, శ్రమ కాలమే. వదిలేయి కాలం వచ్చింది, సంఘమును విడిచిపెట్టు కాలం వస్తుంది. నువ్వు ఎత్తబడే గుంపులో ఉంటావా లేదా? క్షయములో ఉంటావా అక్షయలో ఉంటావా? నీకు నువ్వే పరీక్షించుకోవాలి. ఎందుకంటే నువ్వు ఎత్తబడే గుంపులో ఉండాలనుకుంటున్నావా, అనగదొక్కబడే గుంపులో ఉండాలనుకుంటున్నావా? ఒక క్షణకాలం అంట, ఒక క్షణకాలము కడబూర మోగగానే ఒక క్షణకాలంలోనే పైకి ఎత్తబడతారు. ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. కనుక మనం ఏం చేయాలంటే ఎత్తబడిలో ఉండాలి. ఎందుకంటే ఆయన దృష్టికి ఏంటి? ఆయన దృష్టికి 1000 దినములు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 1000 దినములు ఒక దినముగా ఉంది. అందుకనే ఏమంటున్నాడంటే పేతురు రాస్తున్నాడు. పేతురు రాసిన రెండో పత్రికలో కూడా ఈ మాట ఉంటది. మరలా మరలా గుర్తు చేస్తున్నాడు అన్నాడు. నిద్రపోవద్దు, అర్థమైందా? మరలా మరలా గుర్తు చేస్తున్నాడు. 3:8లో ఒక ఈ మాట ఒకటి ఏమన్నా అంటే, ప్రియులారా, ఈ సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక్క దినము వలె ఉన్నది.
ఒక సంగతి మరచిపోకుడి. ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరము వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు 1000 సంవత్సరములు ఆయనకు ఒక దినము ఉన్నది, మనకు ఒక దినము 1000 సంవత్సరములు ఆయనకున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే 1000 ఏళ్ల పాలన అని బైబిల్లో రాసినదా లేదా? అంటే ఒక దినం ఆయనతో మనం గడపవలసినది ఉన్నది. మనకు 1000 సంవత్సరములు అయితే ఆయనకు ఒక దినము. అవును, అర్థమవుతుందా అవుతలేదా? ఆ దినాన్ని మనం ఆయనతో గడవలసి ఉన్నది కనుక మనం ఏం చేసుకోవాలంటే ఇప్పటి నుండి మనం చక్కబెట్టుకోవాలి. ఏం చేసుకోవాలా?
హల్లెలూయా.
మనలో మనమే చక్కబెట్టుకోవాలి. ఎందుకంటే రక్షింపబడినాం, బాప్తిసం తీసుకున్నాము, యేసుక్రీస్తు దేవుడు అంటే ఏంటో తెలుసుకున్నాము. తెలుసుకొని ఇప్పటి నుండి మనం ఏ విధంగా ఉంటున్నాం అర్థమవుతుంది? నేను చేసే క్వశ్చన్ ఏంది? ఇప్పటి నుండి ఎవరితో సహవాసం చేయకూడదు, తాగే వారితో సహవాసం చేయకూడదు, వాళ్ళ దగ్గర పోయి కూర్చోకూడదు, బూతులు మాట్లాడేటోళ్ళతో సహవాసం చేయకూడదు, వాళ్ళతో కూర్చోకూడదు. అర్థమవుతుందా? ఇన్ని రోజులు జరిగినాయి అన్ని వదిలేసేయండి. కృపకాలంలో ఉన్నాము, దేవుడు క్షమించుకొచ్చేవాడు వచ్చిండు, అది అయిపోయింది. ఇప్పుడు అంత్యకాలంలో ఉన్నాము కనుక ఇప్పుడు క్షమాపణ దొరకదు. ఇప్పుడు వరకే ఇక ఏమున్నా కానీ నాకు తెలిసి ఇప్పుడిప్పుడు ఏసయ్యా క్షమించు క్షమించు అంటే క్షమించదు. ఇప్పటి నుండి ఎందుకంటే ఖచ్చితంగా నడుచుకుంటూ పోదాం. ఎందుకంటే ఇప్పుడు కూడా మన ఏజీలు కూడా పెరిగిపోతున్నాయి, అవునా కదా? చిన్నపిల్లలు చిన్నపిల్లలుగానే ఉండరు కదా, పెద్దవారు అవుతున్నారా కదా? పెరుగుతున్నామా లేదా? కనుక ఇప్పటి నుండి మనం ఏం చేసుకోవాలంటే, ఆయన ఏం చేసుకున్నాడంటే, ఆయన ఏ విధంగానైతే చెప్పిండో, ఆయన ప్రవచనాలు ఏ విధంగానైతే నెరవేర్చబడుతున్నాయో, ఏ విధంగానైతే ఆ ప్రవచనాలు నెరవేర్పులోకి మనం వస్తున్నామో, ఆ ప్రవచన నెరవేర్పులో మనం ఎప్పుడైతే మనం జీవిస్తున్నామో కనుక మన కాలము సమీపించినదని మనము గుర్తెరిగి మనం ఇప్పటి నుండి ఏం చేసుకోవాలి? ప్రభువా, ఇక ముందు చేసినవి నేను చేయకుండా, నేను ఇప్పుడు తప్పు అయిపోయినది, ఇప్పుడు సరైన మార్గంలో ఉండడానికి ఉండండి, ఒక దినం నీతో గడపడానికి గల ఆ కృపాధన్యత నాకు దయచేయండి, ఒక దినం నీతో ఉండే జీవించే కృపను నాకు దయచేయండి, ఒక దినం నీ పాద సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు దయచేయండి అని మన ప్రార్థన ఉండాలి. కానీ హల్లెలూయా. ఎందుకు పేతురు గారు ఖచ్చితంగా రాస్తున్నాడు, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏలైనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలనే ఉన్నవి. అవునా కదా? ఉన్నాయా లేవా?
లేవనుకుంటున్నా, అవునా కదా? మరి ఎవరికి తెలియపరుస్తుంది? దేవునితో దగ్గరగా, దేవునితో కనెక్ట్గా ఉండే వాళ్లకు నీకు నాకు తెలియపరచబడుతుంది దేవుని మర్మం. లేదా బయలుపరచబడ అందరికీ ఒకే మర్మం బయలుపరచబడదు, అవునా కదా? ఎందుకంటే కృపా విధములు నానా విధములుగా ఉన్నాయి కనుక నాకు ఒకటి వస్తుంది, నీకు ఒకటి వస్తుంది, నీకు ఒకటి వస్తుంది, ఇంకొకరికి వస్తుంది అన్నది కనుక మనం అంత్య దినంలో ఉన్నాం కనుక యేసుక్రీస్తు వారు అందుకనే 3 దినముల గురించి చెప్పిండు. అందుకని ఏమని చెప్పినాడు అంటే యోహాను సువార్తలో 2:19 ఏం చెప్పిండు? ఈ దేవాలయమును పగలగొట్టుడి. అంటే ఇప్పుడు మీరు గుళ్ళు పగలగొట్టండి, అన్నిటిని తీసేయండి. ఇప్పుడు కాలం వస్తుంది కదా, గుళ్ళు కట్టనిస్తలేరు, చర్చిలు కట్టనిస్తలేరు, ఇవన్నీ పగలగొట్టండి, నాకు అవసరం లేదు, ఇది లేకున్నా పర్లేదు. ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నిలబడి ఉన్నారంటే నా కొరకు నిలబడిన వారిని ఖచ్చితంగా నేను లేపుతా. హల్లెలూయా. ఎవరైతే నా గురించి అయితే ఉంటారో వారిని ఖచ్చితంగా పైకి లేపుతా. హల్లెలూయా. వారితో నేను కూడా ఉంటా, వారితో కలిసి నేను కూడా భోజనం చేస్తా. నా స్వరం ఎవరైతే వింటున్నారో వారి హృదయాల దగ్గర అయితే నేను నిల్చున్నా, ఎవరైనా నా స్వరం నీ తలుపు తీసిన యెడల నేను వారితో చేరి వారి ఇంటిలో వచ్చి వారితో భోజనం కూడా చేస్తా. హల్లెలూయా. అందుకని ప్రకటనలో బాగా మర్మములు తెలియపరచబడినాయి. మీరు ఇంకా ప్రకటన గ్రంథాన్ని బాగా చదువుతూ ఉండాలి. హల్లెలూయా. ఆ మర్మములు చదువుకుంటూ ఉంటా అంటే దేవుడు ఇంకా కొన్ని మర్మములు మనకు బయలుపరుస్తున్నాడు. ఆయన చెప్పిన ఆ 3 దినముల సమయం మనకు వచ్చినది. ఆయన ఆ 3 దినములు లేచిండు. ఎందుకు ఆ మాట చెప్పినంటే, ఎందుకు లేచిండంటే ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరంలో గడిచింది. అంటే ఒక దినము ఏ విధంగానైతే 1000 సంవత్సరాలు అయిందో ఆ శుక్రవారం, శనివారం, ఆదివారం నాడు ఆయన పునరుత్థానం లేచిండు. అంటే ఆయన 3000 సంవత్సరాల ఆయన లెక్కలు అయిపోయినాయి, అవునా కదా? ఆ లెక్కలను ఇప్పుడు మానవులమైన మనకు చూపిస్తున్నాడు. కనుక మనం లాస్ట్ 3000 సంవత్సరాలకు మనం దగ్గరలో ఉన్నాము కనుక, ఆయన చెప్పిన మర్మములకు దగ్గరలో ఉన్నాం కనుక, అంత్య దినములో ఉన్నాం కనుక ఏం చేయాలా? విశ్వసించిన వాడు రక్షింపబడతాడు, విశ్వాసం లేనివాడు అట్లనే ఉంటాడు. ఎప్పటి చిప్ప ఎదురుందంటే అలానే ఉంటుంది. హల్లెలూయా. ప్రభు మర్మమునైతే ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు దినదినము కొత్త కొత్తగా అభివృద్ధి చెందుతా ఉంటావు, కొత్త కొత్తగా నువ్వు అభివృద్ధిలోకి వస్తుంటా ఉంటావు. హల్లెలూయా. నీలో అభివృద్ధి వస్తుందంటే ప్రభువుకు నీవు ఇష్టడిగా ఉన్నావు. నీలో అభివృద్ధి రావట్లేదంటే ప్రభువుకు ఇష్టడిగా లేవు. అర్థమైందా? యేసు క్రీస్తుకు నువ్వు ఇష్టడిగా ఉంటేనే నీలో ఆశీర్వాదం వస్తుంది, నీలో మార్పు వస్తుంది. అందుకని ఏం చేసిందంటే మనలో చూసి ఇంకోరు మారాలి, మనలో చూసి ఇంకోరు సాక్ష్యం ఇవ్వాలి. అందుకనే 3 విషయంలో నేను గుర్తు చేస్తున్నాను కనుక, అందుకని 3 విషయాలు: గదిలో ప్రార్థన ఉండాలి, హృదయంలో వాక్యం ఉండాలి, వీధిలో సాక్ష్యం ఉండాలి. ప్రతిసారి నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను? మన సాక్ష్యాన్ని బట్టే మన దేవుడు ఎంత గొప్పవాడు అనేది తెలుస్తుంది. మనం కూడా వాళ్ళలాగా ఉన్నామనుకో, అన్యులలాగా ఉన్నామనుకో, మన దేవుని గొప్పతనం తెలుస్తుందా? వీళ్ళు కూడా అంతే, అవునా కదా? ఏమంటాయి? వీళ్ళు కూడా అంతే.
మన దేవుని గొప్పతనం వాళ్ళకి తెలుస్తుంది, తెలుసా? మరి ఎవరికి తెలియపరుస్తున్నాడు? అన్యులకు తెలియపరుస్తున్నాడా? ఎవరికి తెలియపరుస్తున్నాడు? మరి రోమీయులకు రాస్తున్నాడు, అన్యులారా 11:25 చదువుకున్నాం కదా, మీరు వినండి. మరి మీ గురించే, వాళ్ళకి కాదు నేను చెప్పేది, ఎవరెవరికో చెప్తాను నేను. మీరు వినండి, మర్మాన్ని మీకు తెలియపరుస్తున్నా, వినండి. ఇప్పటికైనా సరిదిద్దుకోండి, ఇప్పటికైనా సరైన మార్గంలో నడవండి. ఆ మార్గంలో నడిచి ఆయనను స్తుతించండి, ఆయనతో ఉండండి. కనుక నేను మీరందరూ నేను ఏమనుకుంటున్నానంటే, ఈ 3 దినముల వలె మనం కూడా యేసుక్రీస్తుతో ఉండాలని కోరుకుంటున్నాం. ఒక దినము ఆయనతోని ఉండాలని మనం కూడా కోరుకున్నాం. హల్లెలూయా. అవునా కదా? కోరుకున్నామా లేదా? ఒక్కసారి మనం ప్రార్థించుకోవడం ఏమంటే, ఇన్ని రోజులు ప్రభా, ఇన్ని రోజులు తెలిసి తెలియక చేసిన తప్పిపోయిన కుమారులాగా, కుమారుడికి అన్ని తెలుసు కానీ తప్పిపోయి, కానీ ఇప్పుడైతే నీ గురించి తెలిసింది కనుక నీ మర్మం నువ్వు వస్తున్నావు, ఇప్పుడు దగ్గరలో ఉన్నావు, రేపు వస్తావో తెలియదు, ఎల్లుండి వస్తావో తెలియదు, ఈ రోజు నైట్ వస్తావో తెలియదు కనుక ఇప్పటి నుండి నేను ఖచ్చితంగా ఉంటా, ఇప్పటి నుండి అన్ని విషయాలకు నేను దూరం ఉంటాను. మనం ప్రార్థన చేసుకున్నాం. అందరం మోకరించినట్లయితే ప్రార్థన చేసుకున్నాం.